హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే నిలవ టమాటా పచ్చడి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. నేనైతే నిలవ టమాటా పచ్చడి ఒక మంత్ ఉండేలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదైతే వన్ మంత్ ఉంటుందండి. ఇదైతే నేను ఎలా చేసుకుంటానో మీతో అయితే షేర్ చేద్దామని అయితే మీ ముందుకు వచ్చాను. ఈ దీనికోసం అయితే నేను one and half K G tomatoes తీసుకొని చూడండి, ఈ విధంగా మనకి సీడ్ దగ్గర గట్టిగా ఉంటుంది కదా, దాన్ని అంతా అయితే నేను నైఫ్తో అయితే మొత్తం తీసేసుకోవాలన్నమాట. తీసుకొని చక్కగా ఇలా పెద్ద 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 ముక్కలు కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా ఒక పాత్రలో వేసుకొని సరిపడా పసుపు పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు కూడా సరిపడగా వేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టి మూత పెడితే అయితే మనకి టమాటా ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోతాయండి. చూడండి, ఈ విధంగా స్టవ్ మీద పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే టమాటాలు చక్కగా మగ్గిపోయి వాటర్ అన్నీ అయితే డ్రై అయిపోతాయి అన్నమాట. మనకి వాటర్ అనేవి ఇప్పుడే డ్రై చేసుకోవాలన్నమాట. మనం వాటర్తో ఉండగా కూడా మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత తాలింపు పెట్టేటప్పుడు పచ్చడిని అయితే డ్రై చేసుకోవచ్చు. కానీ మనం ముందే వాటర్ మొత్తం డ్రై చేసుకుంటే మనం పచ్చడి అనేది ప్రిపేర్ చేసేటప్పుడు తుల్లిపోకుండా ఉంటుందండి. లేదంటే మనకి పచ్చడి ఉడుకుతునేటప్పుడు మొత్తం చేతుల మీద అక్కడ తుల్లుతుంటుంది అనమాట. ఈ విధంగా మనం చక్కగా వాటర్ అన్నీ డ్రై చేసుకుంటే కనుక మనం పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చక్కగా అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా వాటర్ అన్నీ డ్రై చేసి దీన్ని దీనిలో అయితే నేను ఒక ఆనియన్ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, వాటర్ అన్నీ డ్రై అయిపోయాయి కదా. మరీ ఏమీ డ్రై అయిపోని అవసరం లేదు, ఈ విధంగా ఉండొచ్చు. ఇది వేసుకొని ఒక నిమిషం అటు ఇటు అయితే కలిపి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను ఇదైతే మార్నింగ్ టైంలో అయితే ప్రిపేర్ చేసి ఈవినింగ్ పచ్చడి నేను రెడీ చేశాను అనమాట. అప్పటికైతే చక్కగా చల్లగా అవుతుంది. మనకి మిక్సీ జార్లో వేసి మనం గ్రైండ్ చేసేటప్పుడు అయితే మనకి ఏమాత్రం తుల్లిపోకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా చూడండి, నేను మార్నింగ్ అయితే ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసి ఈవినింగ్ అయితే నేను పచ్చడి అనేది ప్రిపేర్ చేశానండి. ఈ టమాటా అనేది పూర్తిగా అయితే చల్లారిపోయింది. దీన్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ కప్ కారం అయితే తీసుకున్నానండి. ముందు హాఫ్ వేసుకున్నాను, ఎక్కువ కదా మళ్ళీ క్వాంటిటీ జార్లోకి సరిపోదు. చూడండి, ఈ చిన్న కప్పుతో అయితే హాఫ్ తీసుకున్నాను. మీరు ఎక్కువ తింటే కనుక ఎక్కువ కారం వేసుకోవచ్చు. మేము తినేదానికైతే ఇది సరిపోతుందని ఇలా వేసాను. ఒకవేళ మీకు సరిపోలేనట్టు అనిపిస్తే మనం పచ్చడి ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా కారం అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి ఇంకా ఉన్న టమాటా కూడా వేసి నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం సాల్ట్ అయితే చూసాను, సరిపోలేనట్టు అనిపించి కొద్దిగా అయితే యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా మిక్సీ చేసి టొమాటో అనేది చూడండి చక్కగా ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ తాలింపు కోసం అయితే రెడీ అయిపోదాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి మనకి, ఎందుకంటే నిలవ పచ్చడి టైప్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీ ఇష్టం అంటే ఇంకా వేసుకున్నా కూడా ఆయిల్ అనేది మనకేం పర్వాలేదు. కొద్దిగా పోపు దినుసులు, జీలకర్ర, కొంచెం హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. చూడండి ఈ విధంగా ఎండుమిరపకాయలు అయితే నేను ఒక సిక్స్ తీసుకున్నాను, సిక్స్ are seven. వాటిని హాఫ్ చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి రెబ్బలైతే వెల్లుల్లి అయితే నేను టూ తీసుకొని వాటిని అయితే ఇలా వెల్లుల్లి గుడ్లు అయితే పీల్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి ఆయిల్లో చక్కగా బ్రౌనిష్గా వచ్చేయాలి. మనం లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటే తాలింపు అనేది మంచిగా వేగుతుంది అనమాట. ఇలా బ్రౌనిష్గా వెల్లుల్లి వస్తే మనకు పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. ఏమాత్రం మాడిపోకూడదు, అలానే పచ్చిగా వేగకూడదు. ఇలా అయితే వేపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని చక్కగా ఇందులో వేసుకుంటే మనకి ఇది ప్రిపేర్ అయ్యేసరికి ఇంచుమించు పావు గంట పైనే పడుతుందండి. అలా కలుపుతూ ఉండాలన్నమాట. మీడియంలో పెట్టుకొని, లోలో పెట్టుకున్నా కూడా పర్వాలేదు, కొంచెం ఇలా కలుపుతూ ఉంటే. ఇప్పుడైతే మనకు ఆయిల్ వేసిన ఆయిల్ కనిపించదు కాసేపటికి, కానీ ఫైనల్ అవుతున్నప్పుడు చక్కగా ఆయిల్ అయితే మొత్తం బయటకు వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మీకు సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మంచిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏం లేదు. ఇదైతే వన్ మంత్ కంపల్సరీ ఉంటుందండి. నేను ఒక టెన్ డేస్ అయితే బయట పెట్టి కొద్ది రోజులైతే ఫ్రిడ్జ్లో పెడతాను. ఒకవేళ ఇంకా మిగిలితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనకు వన్ మంత్ అయితే ఈజీగా ఉంటుంది. మనం కర్రీతో పాటు ఇది కొంచెం పక్కన పెట్టుకొని అన్నంలో కలుపుకున్న, కర్రీ లేనప్పుడు కూడా మనకు బాగా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఈ విధంగా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి టొమాటో పచ్చడి అయితే నేను స్టోర్ చేసుకుంటానండి. మీకు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి తాలింపు పెట్టేటప్పుడు. రెసిపీ నచ్చితే అయితే ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. Thank you, thank you friends.